చీకటి మిస్టరీ part రెండు. హత్య జరిగిన రాత్రి. చీకటి మబ్బులతో నిండిన రాత్రి. ఊరిలోని పాత భవనంలో ఆకస్మికంగా ఓ అరుపు వినిపించింది. ఆ వెంటనే మౌనం. ఉదయం భవనాన్ని పరిశీలించిన గ్రామస్తులు అక్కడ రమేష్ మృతదేహాన్ని కనుగొన్నారు. అతని ముఖంపై భయానకమైన భంగిమ, కానీ శరీరంపై ఎలాంటి గాయాలు లేవు. పోలీస్ కానిస్టేబుల్ కృష్ణ సంఘటన స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించాడు. ఎవరైనా కొత్త వ్యక్తులు గ్రామంలో కనిపించారా అని ప్రశ్నించాడు. కానీ గ్రామస్తులు ఒక మాట చెప్పారు, ఇదే భవనం. ఇక్కడే ఇరవై ఏళ్ల క్రితం ఒక పెద్ద హత్య జరిగింది. భాగం రెండు. విచారణలో షాకింగ్ నిజాలు. కృష్ణ తన స్నేహితుడు అనిల్తో కలిసి కేసును తలపోశాడు. అనిల్ గ్రామంలోని రహస్యాల గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాడు. సందేహాస్పద వ్యక్తులు. ఒకటి రాజన్న, భవనం మునుపటి యజమాని. అతని తండ్రి ఇరవై ఏళ్ల క్రితం హత్య చేయబడ్డాడు. రెండు సీతమ్మ, గ్రామంలోని ఓ పాత మహిళ. భవనంలో నెగటివ్ ఎనర్జీ ఉందని చెబుతూ ఉంటుంది. మూడు సురేష్, రమేష్కి వ్యాపార ప్రత్యర్థి. తను రమేష్కి శత్రువేనా? కృష్ణ, అనిల్ భవనాన్ని పూర్తిగా పరిశీలించగా అక్కడ ఒక రహస్య గది ఉన్నట్లు తెలిసింది. అక్కడ పురాతన నాణేలు, బంగారు ఆభరణాలు దొరికాయి. ఇది కేవలం హత్య కాదు, దోపిడీ ముఠా పథకం కూడా. భాగం మూడు. అసలు మిస్టరీ. అనిల్ తన పరిశోధనలో ఒక పురాతన రికార్డ్ బయటకు తీసుకొచ్చాడు. ఇరవై ఏళ్ల క్రితం రాజన్న తండ్రి చనిపోయినది సహజ మరణం కాదు. అతని హత్యలో పెద్ద ముఠా హస్తం ఉంది. అదే ముఠా ఇప్పుడు తిరిగి రమేష్ను హత్య చేసింది. కృష్ణ తహతహలాడుతున్నాడు. గ్రామంలోని ఒక పెద్ద మనిషి, ఎవరో అనుకోని సీతమ్మ అందరికీ చెప్పని ఓ రహస్యం బయటపెట్టింది. గ్రామ పెద్ద కొండయ్య నిజమైన నేరస్తుడు. అతనే ఇరవై ఏళ్ల క్రితం రాజన్న తండ్రిని చంపి ఇప్పుడు తన నల్లధనం వ్యవహారంలో రమేష్ని కూడా హత్య చేయించాడు. భాగం నాలుగు. క్లైమాక్స్. కృష్ణ ఆధారాలను సేకరించి చివరికి కొండయ్యను పట్టుకునే ప్లాన్ వేశాడు. అనిల్ సహాయంతో గ్రామస్తులను ఒకచోట చేర్చి అసలు నిజం బయటపెట్టాడు. కొండయ్య పోలీసులకు చిక్కి కేసు పూర్తయింది. కాని ఒక కొత్త ట్విస్ట్. కొండయ్య అరెస్టయ్యే ముందు కృష్ణ చెవిలో ఒక్క మాట చెప్పాడు, ఇది ఇంకా ముగియలేదు. నిజమైన బాస్ ఇంకెవరో ఉంది. To be continued. M D M Gaming Peddapalli Naresh friends, subscribe me my channel. Thanks for support.